ఇప్పుడు మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ నిలబడ్డారు కదా, మూడు పార్టీలకి ఎవరు బాగుంటుంది?
ఎస్. ప్రిఫరెన్స్ అంటే ఇప్పుడు ఎంపీగా అయితే ఈటల రాజేందర్కి ఇది చేసుకోవాలి. ఇక రాష్ట్రంలో అయితే ఇది రాష్ట్రం అయిపోయింది.
రాష్ట్రం అయిపోయింది, సెంట్రల్.
ఎంపీ అయితే బీజేపీ, సెంట్రల్ అయితే బీజేపీ రావాలి సార్. అది
ఇప్పుడు మోడీ గారేమో 400 పైన పైసలకు రావాలని అన్నారు. దానికి
మన తెలంగాణలో 17 సీట్లు ఉంటే 17కు బీజేపీ రావాలని నేను కోరుకుంటాను స్వచ్ఛందంగా అది. ఎందుకంటే మోదీ పరిపాలన బాగుంది, దేశంలో నెంబర్ 1గా ఉంది, హిందుత్వం అనేది కాపాడుతుంది. అది ఇంకా కొంత కాలం అంటే ఇంకో 10 ఏళ్ళు 10-15 ఏళ్ళున్నా మనకు మంచిదే అని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఇంతకుముందు ఉన్న ప్రభుత్వాలకి ఈ ప్రభుత్వానికి ఏం తేడా ఉంది?
ప్రభుత్వం అంటే ఇంతకుముందు అంతా లంచగొండలు, అరాచకత్వం ఇవన్నీ విచ్చలవిడిగా అయిపోయినాయి. ఇప్పుడు పరిపాలన ఏంటంటే స్వచ్ఛందంగా మా బాగున్నది, సామాన్యుడికి ఇట్లా ధైర్యంగా మాట్లాడగలడు, ఏదైనా పని అయినా చేసుకోగలడు.
అంటే ఇంతకుముందు స్కామ్స్ జరిగినాయి కదా చాలా చాలా పెద్ద ఎత్తున.
ఈ ప్రభుత్వంలో అసలు ఇప్పుడు మోదీ ప్రభుత్వంలో స్కామ్లన్నీ లేవు. ఆ వచ్చిన దరిదాపులు వచ్చినా ఇది కావు. ఓన్లీ తెలంగాణ రాష్ట్రంలోనే స్కామ్లు ఇంతకుముందు అయినాయి 10 ఏళ్ళ క్రితము. ఇప్పుడు గిట్లా కొద్ది తెలంగాణ గిట్లా మంచిగానే ఉంది, పరిపాలన బాగానే ఉందని చెప్పి రాష్ట్రంలో అని చెప్పి కోరుకుంటున్నాను.
బీజేపీ గవర్నమెంట్ అన్నీ కూడా అవినీతికి వ్యతిరేకంగా యాక్షన్స్ తీసుకోవటంలో చాలా ఉన్నతంగా అనిపిస్తుంది. తర్వాత economy, Indian economy is growth on very much. Leadership activities greater than all other leaders in the great Modi.
ఇప్పుడు మోడీ గారు టైంలో ఏమైనా స్కామ్స్ జరిగినాయా? ఇంతకుముందు కాంగ్రెస్ టైంలో అయినాయి అన్నారు కదా.
Compare to other government is Modi is a very good for without scams during the last 10 years onwards.
Okay, ఇప్పుడు నెక్స్ట్ ఎవరు రావాలనుకుంటున్నారు?
BJP government is stable government is required for in the India.
అంటే మోదీ గారు 400 పైన చిలుకు రావాలని చెప్పి అన్నారు, దానికి
Yeah, we are also appreciated going for further forward is getting the 400, more than 400 seats.
అంటే 400 రావాలి, 400 అబోవ్ రావాలంటే మన మల్కాజ్గిరిలో ఎవరు రావాలి?
About. Yeah, obviously BJP.
BJP candidate ఎవరు తెలుసు ఇక్కడ?
Etela Rajender is
Etela Rajender గారు. ఇంతకుముందు ఈటల రాజేందర్ గారు అది మినిస్టర్ కూడా చేశారు. ఇప్పుడు ఆయన ఏం చేయాలనుకుంటున్నారు మీరు?
as a great leader. Before MP election కంటే ముందే is doing the as a minister is doing well administrator.
Okay, ఇప్పుడు ఆయనకి ఓటు వేస్తే మల్కాజ్గిరి బాగా జరుగుతుంది అనుకుంటున్నారా?
Yeah, we are also agreed that.
ఇప్పుడు ఎలక్షన్లు జరుగుతున్నాయి. ఈ పరిణామంలో మనకి actually Modi is the best person my thought.
ఎందుకు?
ఎందుకంటే because వరల్డ్లో చూసామంటే మనకి మోదీకి ఉన్న క్రేజీ ఏ లీడర్కి లేదు.
ఏ విధంగా ఉంది
క్రేజీ. నువ్వు ఎక్కడైనా ఇంటర్నేషనల్ వరల్డ్లో ఎక్కడ పోయినా కానీ మన ఇండియా అనేది ఒక ఫ్లాగ్ అనేది అక్కడ ఎగురుతుంది. India flag it is high లెవెల్లో ఉన్నది, హై పిచ్లో ఉంది. That is called our Indians అది చెప్పొచ్చు.
okay,
అండ్ ఇంకోటి ఏంటంటే మన ఇక్కడ ఇండియాలో చూసుకుంటే నువ్వు ఎక్కడైనా కానీ గ్రోత్ అనేది చాలా బాగుంది.
ఏ విధమైన గ్రోత్?
నువ్వు రోడ్స్ కానీ కనెక్టివిటీ కానీ జనాలలో మన హిందూయిజం అది కూడా మంచి పాజిటివ్నెస్ ఎక్కువ ఉంది.
ఓకే
ఇప్పుడు ఎక్కడైనా అల్లర్లు కానీ గొడవలు కానీ అలాంటివి ఏం లేవు, కంప్లీట్ పీస్ఫుల్గా ఉంది. ఇండియా అనేది కంప్లీట్లీ పీస్ఫుల్గా ఉంది.
ఓకే. ఇప్పుడు ఈసారి మోదీ గారు 400 పైన చినుకు రావాలంటున్నారు, దాని మీద మీరేమని చెప్తారు?
I can say 100%, 100% 400, no, not 400, it will come 450 also, it will come, it will cross 450 also, there is a no doubt about that.
ఇప్పుడు మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ గారు కాంటెస్ట్ చేస్తున్నారు కదా,
See, ఒకటి వన్ థింగ్, గల్లీలో నువ్వు ఎవరికైనా వేసుకో, బట్ సెంట్రల్లో మాత్రం you can go for a BJP.
అంటే సెంటర్లో గవర్నమెంట్ బీజేపీ రావాలంటే ఇక్కడ స్టేట్లో కూడా రావాలి కదా. మన Malkajgiri
Yes, and I think 16 out of 16 to 17 some MP seats are there, but you can out of 16 it will come 15. My view, it is coming 15, 15 BJP.
15 బీజేపీకి వస్తాయి.
That is
ఆ రెండు కూడా ఎందుకు రావాలనుకుంటున్నారు?
maybe అవి కూడా రావచ్చు, చెప్పలేం. That is completely clean sweep in Telangana. 16 to yes, charisma 100%, it is going be 100%, it will work out.
Modi charisma బాగా నడుస్తుందంటారా?